మేము ఎందుకంటే యాభై నెలల లాస్ట్ వరకు ఎందుకు ఎత్తుకున్నామంటే ఫ్యూచర్ అవసరాల కొరకు కానీ, ఒక ఇల్లు కట్టుకునేందుకు కానీ, పిల్లల భవిష్యత్తు గురించి, చదువుల గురించి, హాస్పిటల్ ఖర్చుల గురించి అని మేము లాస్ట్కి ఎత్తుకోవడం జరిగింది. అదే మా పాలిట శాపం లెక్క అయిపోయిందండి. మాకు వచ్చేసి మేము కట్టినటువంటి అమౌంట్ యాభై నెలలు కట్టితే ఎంత అమౌంట్ వస్తాయో ఆ అమౌంట్ అండి. మళ్ళీ తర్వాత రెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నామండి. దానికి నష్టపరిహారం ఇప్పుడు జాబులు ఓడగొట్టుకొని కుటుంబ పోషణ ఆ భారంగా మిగిలిన మాకు ప్రభుత్వం తరపున, మీడియా తరపున, డిపార్ట్మెంట్ తరపున మాకు అవన్నీ ఇప్పించి మాకు న్యాయం చేయగలరని మా కుటుంబం వరకు మేము కోరుతున్నామండి.
నెలకు ఎంత ఎంత చిట్టి కట్టారు? ఎంత ఎన్ని చిట్టీలు కట్టారు? ఎంత ఎంత కట్టారు నెల?
ఐదు లక్షల చిట్టీకి వచ్చేసి డివిడెండ్ తోటి కలుపుకొని పదివేలు అండి. పదివేలు పది లక్షల చిట్టీకి డివిడెండ్ తోటి కలుపుకొని ఇరవై వేలు కట్టామండి. ఇట్లా యాభై నెలలు కట్టామండి. ఏమైనా మాట్లాడితే మీకు ల్యాండ్ ఇస్తాం, తీసుకుంటే తీసుకోలేకపోతే లేదు. మాకెందుకు సార్ ల్యాండ్, మాకెందుకు? మాకు డబ్బులుంటే పిల్లగాళ్ళ భవిష్యత్తు కానీ మా భవిష్యత్తు కానీ మేము చూసుకునేటోళ్ళమండి. మేము బడా బాబులం కాదండి, ఓన్లీ కుట్టుకొని బతికే పేదరికంలో నుంచి వచ్చిన వాళ్ళమండి. పేదరికంలో నుంచి వచ్చిన వాళ్ళే లాస్ట్ వరకు చిట్టీలు ఎత్తుకుంటారండి. ఎత్తుకొని పోయేటోళ్ళు సరే ఎవరి అవసరానికి వాళ్ళు ఎత్తుకునేటోళ్ళు కూడా ఉంటారండి. మధ్యలో ఎత్తుకుంటే షూరిటీలు అవసరం అంటే మాకు షూరిటీలు ఒకరి దగ్గర అడగాలంటే మాకు మాకు ఇబ్బందికరం అని చెప్పి మేము లాస్ట్ వరకు వెయిట్ చేసి.